పోలింగ్ ఈరోజు చాలా ప్రశాంతంగా ప్రారంభమైంది. గట్టినా? పోలింగ్ ఈ నియోజకవర్గంలో ప్రశాంతంగా ప్రారంభమైంది. ఉపాధ్యాయులు, అధ్యాపకులు చాలా ఉత్సాహంగా పోలింగ్ కేంద్రాల వద్దకు వస్తూ ఉన్నారు. అదే సమయంలో అనేక రకాలుగా మభ్యపెట్టినప్పటికీ వాళ్ళని కాదని చెప్పేసి నాకు ఎక్కువ మంది ఓటేసి మరి నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలియజేస్తా ఉన్నారు. నా గెలుపు ఖాయంగా నేను భావిస్తా ఉన్నా.
మీరు ఉపాధ్యాయులుగా ఉన్నారా?
అవును.
ఆ తర్వాత మీరు గుర్తించిన సమస్యలు ఏంటి? ఆ సమస్యల పరిష్కారానికి
ఓకే, నేను ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా 36 సంవత్సరాలు, అలాగే ఉపాధ్యాయ సంఘం నాయకుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా టీపీటీఎఫ్కు 2 పర్యాయాలు పనిచేశాను. అదే సమయంలో
శ్వేత బాలాజీ.
తెలంగాణ విద్యావంతుల వేదికలో పనిచేశాను, సేవ్ ఎడ్యుకేషన్ కమిటీలో పనిచేశాను. ఈ జిల్లాకు తెలంగాణ జేఏసీ ఉద్యమ కాలంలో చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి వల్ల ఉపాధ్యాయులు, అధ్యాపకులు, అట్లాగే ప్రజలు నన్ను గుర్తించినటువంటి సందర్భం ఉన్నది. దీనివల్లనే మరి మిగతా అభ్యర్థుల కంటే నాకు చాలా తప్పనిసరిగా ఓటేయాలని అనుకుంటాను. ప్రధానంగా సిపిఎస్ రద్దు, అట్లనే కేజీబీవీలకు కనీస వేతనం ఇప్పించడము, ఏరియర్ బిల్లులు 4000 కోట్లున్నాయి, వాటిని విడుదల చేయించడము, పెండింగ్ ఉన్నటువంటి డిఏలు, అట్లనే పిఆర్సి, వీటన్నిటితో పాటుగా మోడల్ స్కూళ్ళు వాటికి 010 కింద వేతనాలు ఇప్పించడము, అదే సమయంలో రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి సమయ వేళలు అనేటువంటి మార్పించడానికి సంబంధించి కట్టుబడి ఉన్నాము. సిపిఎస్ రద్దు కోసం కూడా కట్టుబడి ఉన్నాం. కాబట్టి ఉపాధ్యాయులు, నేను విద్యారంగంలో పనిచేసిన అనుభవంతో నాకు ప్రిఫరెన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కనుక విజయం నా వైపే ఉంటుందని నాకు అభిప్రాయం.
ఇవాళ ఉంటాము, రేపు ఉంటాము, ఎల్లుండి ఉంటాము, ఉద్యమమే.
ఇప్పుడు ఇవాళ గెలిచినా ఓడినా మాదంతా కూడా ఉపాధ్యాయులు, అధ్యాపకుల సంక్షేమము, విద్యారంగం యొక్క సంక్షేమమే ఉంటుంది.
సరే, thank you. మీ గెలుపు గెలవాలని ప్రజల కోసం పనిచేసే మీరు తప్పకుండా.
మిత్రులకు జేబీఎం తెలియజేస్తున్నా. అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా మా బహుజన సమాజ్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి.
పూర్తిగా విశ్వాసం మాకుంది. ప్రజలను, ఓటర్లను ఇంటింటికి పోయి కలవడము, మాట్లాడడము, వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడము జరిగింది. చాలా స్పందన బాగుంది. మా అభ్యర్థి పూర్తిగా మంచి విశ్వాసంతో గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మేము మా బహుజన సమాజ్ పార్టీ తరఫున విశ్వాసంతో ఉన్నాం. పూర్తి విశ్వాసంతో మేము నమ్ముతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దగ్గర ఈరోజు ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఉమ్మడి మెదక్ జిల్లా లోపల టీచర్స్ ఎన్నికలు, టీచర్స్ MLC ఎన్నికలు, గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అఖండ విజయం సాధించబోతున్నారు. ఏ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరుద్యోగులను, టీచర్లను మోసం చేసిందో దానికి నిరసనగా పెద్ద ఎత్తున ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గ్రాడ్యుయేట్లు ఆశీర్వదించబోతా ఉన్నారు. అలాగే టీచర్స్ లోపల కూడా టీచర్లకు రావాల్సిన అన్ని హక్కులను కూడా కాంగ్రెస్ పార్టీ కాలగర్భంలో కలిసింది కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున గ్రాడ్యుయేట్లు, teachers Bharatiya Janata Party teachers MLA అభ్యర్థి మల్కా కొమరయ్య గారికి, మరి గ్రాడ్యుయేట్ అభ్యర్థి చిన్నమ్మాయిల అంజిరెడ్డి గారికి ఓటు వేయబోతున్నారు. కాబట్టి ఈరోజు ఓటు ఒక ఏదైతే పోలింగ్ జరగడమే ఒక తంతుగా ఉన్నది, కానీ అభ్యర్థుల యొక్క విజయం ఖాయమైందని తెలియజేస్తాను.
పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మేము రెండు ఎన్నికల లోపల టీచర్స్ MLC లోపల, గ్రాడ్యుయేట్ MLC లోపల మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఖచ్చితంగా పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇక్కడ నర్సాపూర్ సెంటర్ నుండి
నర్సాపూర్ యొక్క పట్టణం లోపల ఏదైతే నర్సాపూర్ రూరల్ మండలం నర్సాపూర్ యొక్క పట్టణం లోపల 900 ఓట్లు ఉన్నాయో 900 ఓట్లకు 80% ఓట్లు భారతీయ జనతా పార్టీకి పడబోతా ఉన్నాయి.
అరే తారే ఆడి కాయ ఆడి వాతే కరచాడి.
మాట్లాడిన 2-3 సార్లు ఫోన్ చేసి.
బీజేపీ వాళ్ళు గెలవరు, కాంగ్రెస్ పార్టీ 100కి 100% గెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరు కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ కోటేస్తారు. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గెలుపు ఖాయమైపోయింది. పరిస్థితుల బట్టి ఏంటంటే ప్రజలకు పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజాపాలన జరిగించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసానికే ప్రజలకు పూర్తి విశ్వాసంతో అందరికి ఉంది కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కోటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దా తరుణ్.